ఆపదలో ఉన్న తోటి సహచరులను ఆదుకునేందుకు Pithapuram private teachers and lecturers union సభ్యులు ముందుకొచ్చి తమ ఉదారతను చాటుకున్నారు. పిఠాపురంలో నివసిస్తున్న ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్ కారే యేసురత్నం ఇటీవల అకస్మాత్తుగా గుండెపోటుకు గురై కాకినాడ ట్రస్ట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. యేసురత్నం ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్న పీటీఎల్యూ టీం ఆయన్ను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు సేకరించిన 50,000 రూపాయల నగదును మరియు ఆ కుటుంబానికి 5 నెలల వరకు సరిపడే నిత్యావసర వస్తువులను అందజేశారు. కష్టకాలంలో తామంతా అండగా ఉంటామని ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పీటీఎల్యూ నాయకులు మాట్లాడుతూ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, లెక్చరర్ల జీవితాలకు భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రైవేట్ యాజమాన్యాలు ప్రతి ఉద్యోగికి తప్పనిసరిగా పీఎఫ్ మరియు ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించేలా కఠినమైన నోటీసులు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ ఆరోగ్య భద్రత కల్పించడం ద్వారానే వారి కుటుంబాలను ఆదుకోగలమని పేర్కొన్నారు.
అండి, నేను Kiran Kumar Raju, private teachers and lecturers union PTLU state coordinator అండి. ఇవాళ మన తోటి ఉపాధ్యాయుడైనటువంటి యేసురత్నం సార్కి రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం కొంచెం హార్ట్ స్ట్రోక్ రావడం, ఇమీడియట్గా ఆయన మనం ట్రస్ట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం, జాయిన్ చేసిన వెంటనే మనమే దగ్గర ఉండి సార్కి అన్నీ కూడా చేసామండి. అలాగే మన పిఠాపురం పీటీఎల్యూ తరపు నుంచి మన ఫండ్స్ రైజ్ చేసి సార్కి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు 10,000 రూపాయలు నిత్యావసర వస్తువులు, అదేవిధంగా 32,000 రూపాయల నగదును కూడా మనం సార్.